ఓం శ్రీ గురు అమలానంద పాటలా పండరీనాథ నిజ గురవే నమః. పరంపర గురువులకు వందనములు, మద్గురువర్యుల పాదపద్మములకు ద్వాదశ నమస్కారాలు చేస్తూ మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగి తత్వబోధిని అను గ్రంథములోని పంచభువనముల గురించి మనము వివరించుకుంటున్నాము. ఇందులో ఆకాశభువనము, కైవల్య శరీరము అంటే ఏమిటి అనేటువంటి దాని వివరణ మనము ఒకటవ భాగంలో తెలుసుకున్నాము. మరి కైవల్య శరీరము అనేటువంటిది ఎలా ఏర్పడింది అనేటువంటి ఒక విధానాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఏమంటున్నాడంటే కైవల్య శరీరము అంటే ఏమిటి అంటే మొదటి నాలుగు శరీరములకు పంచభూతములే ఆధారము కదా. మరి పంచభూతముల వలననే ఈ యొక్క స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరము అనేటువంటివి ఏర్పడినవి అని మనము తెలుసుకున్నాము. మరి ఇక్కడ కైవల్య శరీరము ఎలా ఏర్పడుతుంది అని అంటే ఇక్కడ పంచభూతములు కాదు, మరి అంతఃకరణ అనగా జ్ఞానములో విషయములు లేకపోవడం చేత నిర్విషయ అంతఃకరణము అని అన్నారు. అంటే ఇక్కడ పంచమహాభూతములు అని చెప్తున్నాడు. ఇక్కడ పంచమహాభూతములు అని అంటే పంచమహాభూతములు అంటే మనం ఏం తెలుసుకున్నాము అంటే ఈశ్వరాండము లోపట అవి పంచమహావర్ణములు అని తెలుసుకున్నాము. మరి ఆ పంచమహావర్ణములతో కూడినటువంటి ఏ అంతఃకరణ ఎలా ఉంటుంది అంటే నిర్విషయ అంతఃకరణము, నిర్విషయ సమానాదులు, నిర్విషయ రూపాదులు, నిర్విషయ రసాదులు, నిర్విషయ గంధాదులు. మరి ఈ విధముగా చూసినట్లయితే జ్ఞానములో అంటే ఇక్కడ నిర్విషయ అంతఃకరణ అంటే ఇక్కడ జ్ఞానము అంటే ఈ జ్ఞానములో విషయములు లేకపోవడము చేత నిర్విషయ అంతఃకరణ అని అన్నారు. ఇక మనస్సు స్పర్శతన్మాత్రతో ఏర్పడినది కదా. స్పర్శతన్మాత్ర అనగా వాయుతత్వము లేక ప్రాణము అనగా సమాన ఉదాన ప్రాణ మొదలైనవి ఉన్నాయి కదా. ఇవి ఈ ఐదిటితో కూడినది. వీనిలో విషయము లేదు కాన దీనిని ఈ మనస్సుని నిర్విషయ సమానాధులు అని అన్నారు. నిర్విషయ సమానాధులు అంటే సమాన వ్యాన ఉదాన ప్రాణ అపానములు అనేటువంటి ఏవైతే ఉన్నాయో అవి చేసేటువంటి యొక్క పనులు మరి కర్మేంద్రియముల ద్వారా వాక్కు, వచన, దాన, గమన, విసర్జన అనేటువంటి ఆనందములు అనేటువంటివి అవి లేవు కాబట్టి అవి నిర్విషయమైనవి. కాబట్టి మరి ఆ సమానాదులు అనేటువంటి ప్రాణాదులు ఏవైతే ఉన్నాయో తన యొక్క స్వస్థానం లోపల ఉండడం వలన దాన్ని ఏమన్నారు ఇక్కడ అంటే నిర్విషయ సమానాదులు అని అన్నారు. అట్లే మరి మనస్సు క్రింద ఉన్న వాటిని అన్నింటిని కూడా ఈ నిర్విషయ సమానాదులు అని చెప్పినారు. మరి బుద్ధి అనేటువంటిది అగ్నితత్వముతో కూడినది కదా. మరి బుద్ధి సూచే సూపు అగ్నితత్వమే కదా. కాబట్టి దాన్ని ఏమన్నారంటే నిర్విషయ రూపాదులు అని అన్నారు. కంటితో చూడాలంటే బుద్ధి యొక్క ప్రేరణ లేనిదే కన్ను ఏమి చూడలేదన్నమాట. కాబట్టి దాన్ని ఏమన్నారంటే నిర్విషయ రూపాదులు అని అన్నారు. తర్వాత జలతత్వము దీనితో ఏర్పడిన అంతఃకరణం ఏదైతే ఉన్నదో అది చిత్తము. ఆ చిత్తమును నిర్విషయ రసాదులు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాంద్రియమైనటువంటి విషయేంద్రియములు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క విషయేంద్రియములు అనేటువంటివి లోనుగాక చిత్తం ఎప్పుడైతే అది నిర్విషయ అంతఃకరణలో ఉంటుందో దానినే మరి ఇక్కడ నిర్విషయ రసాదులు అని చెప్పి అన్నారు. అట్లనే పృథ్వీతత్వముతో కూడిన అహంకారమునకు నిర్విషయ గంధాదులు అని పేరు పెట్టినారు. అంటే ఇప్పుడు ఎట్లా అనుకోవాలి అంటే నిర్విషయ గంధాదులు అంటే పృథ్వీ అనుకోవాలి, నిర్విషయ రసాదులు అంటే జలము అనుకోవాలి, నిర్విషయ రూపాదులు అంటే అగ్ని అనుకోవాలి, నిర్విషయ సమానాదులు అంటే వాయువు అనుకోవాలి, నిర్విషయ అంతఃకరణ అంటే ఆకాశము అని అనుకోవాలి. కాబట్టి మరి ఈ యొక్క బోధ అంతా దేనిపై ఆధారపడి ఉన్నది అని మనం విచారించినప్పుడు ఈ బోధ అంతా మరి జరుగుతున్నది దేని వలన అంటే మనలో ఉన్నటువంటి జ్ఞానము, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అది విషయరహితంగా ఉండి, ఆ విషయరహితంగా ఉంటే మనలో ఏ ఏ మార్పులు ఎలా చెందుతున్నది, ఏ ఇంద్రియము ఏ రూపము పొందుతున్నది అంటే మనం సమిష్టి ఇంద్రియాలని చెప్పుకున్నాము కదా. ఆ ఒక సమిష్టి ఇంద్రియమే మనసు, బుద్ధి, చిత్త, అహంకారములుగా అది మార్పు చెందుతుంది కదా. మరి ఆ విధంగానే వ్యానం అనేటువంటిది ఏదైతే ఉందో ప్రాణము, అదే మరి నాలుగు వెష్టి ప్రాణములుగా మార్పు చెంది వ్యవహారం చేస్తుంది కదా. మరి ఈ విధముగా ఏ రూపము పొందుతున్నది, ఏ ఇంద్రియము ఏ రూపము పొందుతున్నది అన్నది దీని వలన మనము తెలుసుకొనగలుగుతున్నాము. అంటే అంతఃకరణ ఉంటేనే మనం తెలుసుకుంటున్నాము, కానీ అంతఃకరణ లేకపోతే మనము ఏమి తెలుసుకొనగా జాలము. కాబట్టి దేని వలన తెలుసుకుంటున్నాం మరి మనం ఇవన్నీ కూడా అంటే ఈ జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకము నెరిగి కర్మేంద్రియముల ద్వారా కర్మ చేస్తున్నాము, ఈ విషయాలను తెలుసుకుంటున్నామంటే అంతఃకరణ మన లోపల ఉన్నప్పుడే మనం అన్నీ తెలుసుకుంటున్నాము అని మనము తెలుసుకొనవచ్చు. అసలు మరి ఈ సంగతి మనము తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు మరి నిర్విషయ అంతఃకరణ ఉన్నది. ఇది దేనికి సంబంధించినది అంటే ఇది ఆకాశమునకు సంబంధించినటువంటిది.
మరి ఆకాశం యందు రెండు లక్షణాలు ఉన్నవి. ఏమని చెప్పుకున్నాం మనం? ఆకాశం యొక్క ధర్మము బయలుగా ఉండడము ధర్మము, అవకాశం ఇవ్వడము కర్మము. అంటే అది దాని యొక్క కర్మము. అయితే వీని అంతఃకరణ ఎలా ఉండును మరి అంటే మహాకాశము లేక పరాకాశ రూపముగా ఉంటుంది. కాబట్టి మహాకాశము లేక పరాకాశము అని దీనికి చెప్పినారు. అవకాశం ఇచ్చినప్పుడు అది అన్నిటికీ అవకాశం ఇస్తుంది. మరి అది అవకాశం అయినప్పుడు ఎలా ఉంటుంది అంటే అది బయలుగా ఉంటుంది. బయలుగా ఉండడము దాని ధర్మము. అంటే అది తన స్వస్థానంలో తనకు తానుగా ఉన్నప్పుడు దాన్ని ఏమన్నారంటే దానిని పరాకాశము లేక మహాకాశము అని కూడా దానిని అన్నారు. అంటే దేని చెప్పినారంటే ఈ యొక్క వేదాంతములలో ఈ తత్వాన్ని దేని చెప్పినారు అంటే బ్రహ్మతత్వమునకే చెప్పినారు. బ్రహ్మము అని ఏదైతే మనం అంటున్నామో దానికే పరాకాశము లేక మహాకాశము అని చెప్పి దాన్ని పెద్ద వేదాంతంలో నిర్ణయం చేయడము జరిగింది. కాబట్టి మరి పరాకాశం అనేటువంటిది మనం చెప్పుకున్నాం కదా, అంటే విషయ అంతఃకరణ అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఎట్లా ఉంది అంటే పరాకాశము, దహరాకాశము, నిర్వ్యాకాశము, సూర్యాకాశము, భూతాకాశములు అనేటువంటివి ఇవి ఐదు పంచాకాశములు. ఈ పంచాకాశములు అనేటువంటివి మరి ఆ పరాకాశ స్థితిలో ఏది ఉంటుంది అంటే జ్ఞానం అనేటువంటిది అది ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే మనకు వేదాంతములో చెప్పినారు అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు గురువుగారు. ఎట్లా అంటే దీన్ని మనకు రెండు రకాలుగా చెప్పినారు వేదాంతంలో. అంటే ఈ ఆకాశాన్ని, మహాకాశాన్ని ఏమన్నారంటే ఘటాకాశము, మఠాకాశము, మహాకాశము అని అన్నారు. మూడు పేర్లతో దీన్ని పిలిచినారు. మరి పంచాకాశములని ఐదు ఉన్నాయి, కానీ వేదాంతములో మనకు ఈ మూడు విధముల ఆకాశములని ప్రబోధ చేస్తారు. అంటే ఘటాకాశము అంటే ఘటము అంటే కుండ, అంటే కుండలో ఏమీ లేనప్పుడు ఏముండును? ఉత్తది, ఏమీ ఉండదు. అయితే ఆకాశానికి ఏమన్నారంటే ఆకాశం గగనం శూన్యమని చెప్పినారు. కాబట్టి అలాంటి ఏమీ లేనప్పుడు ఆ కుండలో ఏముంటుంది అంటే శూన్యమైన శూన్య స్థితి కలిగి ఉంటుంది ఆకాశము. కాబట్టి దీని అర్థము ఆకాశం గగనం శూన్యమైనటువంటిది కుండలో ఏమీ లేదు కదా అని అన్నప్పుడు మనం దాన్ని శూన్య స్వరూపమే కనబడుతుంది. కాబట్టి ఆకాశము శూన్యస్థితి కలిగి ఉన్నది, కుండలో శూన్యమే. మరి మళ్ళీ మఠము అంటే ఇల్లు, మఠాకాశం అంటే ఇల్లు, ఇల్లు ఉంది కానీ మరి కుండ తీసుకొని వచ్చి మనం పెట్టినాం కదా ఇంట్లో, ఇంట్లో పెట్టినప్పుడు ఆ ఇల్లు లేకపోతే కుండ లేదు కదా. అంటే మనం వచ్చినాము, మనకు మర్చినాం కదా మనము, మనకు పూర్వం ఏముంది అంటే పూర్వం ఏమీ లేదు, మనం లేకపోతే పూర్వము కూడా ఉత్తదే కదా. మరి ఆ విధంగానే మనము నివసించిన తర్వాత ఆ ఇల్లు జనవాసమైనది కదా. అంటే మనము నివసించక పూర్వం అది ఉత్తదే కదా. ఆ ఇల్లు లేనప్పుడు ఏమున్నది అక్కడ అంటే అది ఉత్త ప్రదేశము, ఏమీ లేనటువంటి ప్రదేశము, దానినే ఖాళీ ప్రదేశము అని అన్నారు. కాబట్టి ఇల్లు ఎప్పుడైతే తయారైందో ఆ ఇంటిలో మనము నివాసమై మన భార్య పిల్లలు కుటుంబం అంతా ఉంటాము కాబట్టి అది జనవాసమైనది. కాబట్టి మరి ఆ విధముగా ఇక్కడ కుండ, మరి ఇది ఇల్లు అని పేరు ఎందుకు వచ్చింది అంటే కుండపై పెంకు ఉండడం చేత ఇది ఘటము అని అన్నారు. అంటే దానికి ఆవరణము ఉంది కుండకు, కాబట్టి ఆ కుండతో అది కూడినటువంటిది కాబట్టి దాన్ని కుండ అన్నారు. మరి దాన్ని ఘటము అని ఎందుకు అన్నారు అంటే నాలుగు గోడలు చుట్టూరా ఉండడం వలన దీనికి ఇల్లు అనేటువంటి పేరు వచ్చింది కాబట్టి దాన్ని మఠము అన్నారు. మరి ఇప్పుడు మఠాకాశము ఘటాకాశం అనేటువంటివి ఇప్పుడు కుండను పగలగొడదాము, ఘటాకాశం అని పేరు ఉండునా? ఉండదు కదా. కాబట్టి ఘటమే లేనప్పుడు ఈ ఘటాకాశం ఎచ్చట ఉంటుంది? కాబట్టి నాలుగు గోడలు పగలగొట్టినాము, నాలుగు గోడలను ఎటు అటు మనం కూలగొట్టినప్పుడు జేసీబీ తెచ్చి నెట్టేసినప్పుడు ఆ గోడలు లేకపోతాయి, వాసాలు లేకపోతాయి, ఇల్లు లేకపోతుంది. ఆ ఇల్లు లేకపోయినప్పుడు ఏముంటుంది? మరి ఏమున్నదో అదే ఉంటుంది. కాబట్టి ఆ ఇల్లు అనే పేరు ఉండదు. మరి ఏమి ఉంటుంది? కాబట్టి ఆకాశము లేని పేరు మాత్రమే ఉంటుంది. ఆకాశం అని మనం పేరు పెట్టినాము, అది ఉందా అంటే అది లేదు. కాబట్టి ఘటము ఉన్నప్పుడు ఘటములో ఆకాశం ఉంది, ఇల్లు అన్నప్పుడు ఇంటిలో ఆకాశం ఉన్నది. మరి దానిని కూలద్రోసినప్పుడు ఘటాకాశం అనే పేరు పోయింది, మఠాకాశం అనే పేరు పోయింది. మరి ఉన్న ఆకాశం ఉన్నట్లే ఉన్నది కదా, దాన్నే మనము మహాకాశము లేక పరాకాశము అని అన్నారు వేదాంతంలో బట. ఆ మహాకాశము లేక పరాకాశము అని పేరు పెట్టినారు కాబట్టి దానినే ఏమన్నారు ఇక్కడ అంటే ఆ మహాకాశమే ఆత్మ లేక బయలు లేక బ్రహ్మము అని చెప్పినారు. మరి ఇంకో పద్ధతిగా మనము దీన్ని విచారించినట్లయితే మరి ఆవరణము ఇక్కడ మూడు రకములుగా ఉన్నదని చెప్పినారు కదా. మరి ప్రకాశము కూడా మరి మూడు రకములుగా ఉన్నది అని చెప్పినారు. మరి ఈ చైతన్యాన్ని కూడా ఈ యొక్క ఘటాకాశము, మఠాకాశం, మహాకాశం అనే ఆవరణమును చెప్పినారు కదా. మరి చైతన్యం అనేటువంటి స్వరూపాన్ని కూడా మనకు మూడు విధములుగా మనకు వేదాంతములో చెప్పినారని మన గురుగారు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి ఎలాగునా చెప్పినారంటే దీపప్రకాశము, దివిటి ప్రకాశము, సూర్యప్రకాశము అని చెప్పినారు.
దీపమును చీకటిని ప్రాలదోరుటకు ఇంటిలో పెట్టుకుంటున్నాము కదా మనము. ఆ తర్వాత బయటకు వెళ్ళినప్పుడు చీకటిని ప్రాలదోరుటకు దివిటిని పట్టుకొని వెళ్తాము. మరి ఇప్పుడు మనము టార్చ్ లైట్లను పట్టుకొని వెళ్తున్నాము. పూర్వము దివిటీలను కానీ కాగడాలను కానీ వాడేవారు. అంటే ఇప్పుడు అంతే కరెంటు మయం అయిపోయింది కాబట్టి ఇప్పుడు అంతా కూడా అవన్నీ పోయినాయి కాబట్టి ఇప్పుడు అవన్నీ ఈ బుగ్గలు అనేటువంటివి, బల్బులు అనేటువంటివి ఇవన్నీ వచ్చేసినాయి కాబట్టి మరి అవి లేవు. కాబట్టి కాగడాలు అనేటువంటివి మరి ఎట్లా ఉంది ఇక్కడ అంటే ఈ యొక్క దీపాన్ని తీసుకొని పోతే మరి ఆ దీపప్రకాశం కనిపిస్తుంది కదా మనకు. ఆ దీపప్రకాశము దివిటి ప్రకాశం ముందు కనిపిస్తుందా అంటే ఆ దివిటి ప్రకాశం అనేటువంటిది అది వెలుతురుని ఎక్కువ ఇస్తుంది కాబట్టి ఆ వెలుతురుకు ఈ యొక్క వెలుతురు అనేటువంటిది అగపడదు. ఒకవేళ దీపము ఉన్నా ఆ దీపము మనకు అగపడదు. ఇప్పుడు మన ఇంటిలో దీపాన్ని మనము కరెంటు బల్బు వేసుకున్నప్పుడు అది వెలుగుతుంది కదా. ఆ వెలిగినప్పుడు మరి ఆ వాడ మీద ఉన్నటువంటి ఆ యొక్క స్తంభాలకు ఉన్నటువంటి అవి ప్రకాశింపబడినప్పుడు మరి పొద్దుగాన అవి లేచినప్పుడు అవి మనం ఇంట్లో లైట్లు ఆర్పుకుంటాము. మరి ఒకవేళ వీధి ఆ యొక్క స్తంభాలకు ఉన్నటువంటి ఆ బల్బు బుగ్గలు ఏవైతే ఉన్నాయో ఆర్పకుండా అవి అట్లనే ఉన్నట్లయితే మరి అవి ఆ సూర్యుని యొక్క వెలుతురుకు ఆ యొక్క ప్రకాశం కనబడుతుందా అంటే కనపడదు. మరి ఆ విధంగానే ఇక్కడ దీపం యొక్క ప్రకాశమునకు దివిటి ప్రకాశములు యందు అది ఐక్యమైపోతుంది కాబట్టి దీప ప్రకాశం అనేటువంటిది కనబడదు, దివిటి ప్రకాశం అనేటువంటిది కనబడుతుంది. మరి ఆ దివిటి ప్రకాశం అనేటువంటిది సూర్యప్రకాశం యందు కనబడుతుందా అంటే కనబడదు. అంటే ఇప్పుడు మన వీధిలో ఉన్నటువంటి స్తంభాలు మన ఇంటిలో ఉన్నటువంటి ఒక బుగ్గలని ఆర్పుకున్నా ఆ వాడ మీద ఉన్నటువంటి ఆ స్తంభాలకు ఉన్నటువంటి దీపాలు ఆ బుగ్గలు ప్రకాశించిన మరి ఆ యొక్క సూర్యుని ప్రకాశానికి అవి ప్రకాశింపబడతాయి అంటే ప్రకాశింపబడవు. అవి ఎప్పుడు పడతాయి? సూర్యుడు లేనప్పుడు రాత్రి అవి ప్రకాశింపబడతాయి. కాబట్టి వాటి వెలుగు ఏమైపోయింది అంటే ఆ సూర్య ప్రకాశములో లీలమైపోయింది కదా. మరి ఆ విధంగానే దివిటి ప్రకాశం కనిపిస్తుంది కదా, అంటే దీపప్రకాశం పోయి దివిటి ప్రకాశములో ఐక్యమైంది కదా. మళ్ళీ ఈ దివిటిని సూర్యుని వద్దకు సూర్యప్రకాశం యందు మరి సూర్యుని యొక్క దివిటి ప్రకాశము సూర్యప్రకాశములో లయమైపోయింది కదా. మరి ఆ విధంగానే సూర్యాకాశము కనబడునా లేక దివిటి ప్రకాశము కనబడునా అంటే సూర్యప్రకాశమే కనబడును కదా. అంటే దివిటి ప్రకాశము సూర్యప్రకాశంలో కలిసిపోతుంది. దీని అర్థం ఏమన్నా పిండాండం అనేది ఘటాకాశము, బ్రహ్మాండం అనేది మటాకాశము. ఇవి రెండు ఎక్కడ కలిసిపోతున్నాయి మరి అంటే మహాకాశం అనేటువంటి సూర్యాకాశం అనేటువంటి పరమాత్మలో అవి రెండు కూడా కలిసిపోతున్నవి. అంటే ఆ బ్రహ్మములో ఐక్యమైపోతున్నాయి అని దీని వలన మనకు తెలియబడుతుంది. మరి ఆ విధంగానే దీపప్రకాశం అనేది జీవప్రకాశము. మరి ఇక్కడ దీపప్రకాశం అనేటువంటిది జీవప్రకాశము, దివిటి ప్రకాశం అనేటువంటిది ఈశ్వర ప్రకాశము. మరి ఆ యొక్క జీవ చైతన్యం అనేటువంటిది ఈశ్వర చైతన్యము, సూర్యుడు అనేటువంటిది అది సూర్య ప్రకాశం అనేటువంటిది శుద్ధ చైతన్యం అనేటువంటిది. అంటే జీవ చైతన్యము ఈశ్వర చైతన్యములో ఐక్యమైతే ఈ ఈశ్వర చైతన్యము వెళ్ళి శుద్ధ చైతన్యములో ఐక్యమవుతుంది అని దీని అర్థము. అన్నప్పుడు ఏ చైతన్యం మిగిలి ఉంటుంది మరి అంటే ఒకే చైతన్యము, ఒకే ఘటము పోతుంది, మఠము పోతుంది, మహాకాశము అనేది మిగిలినట్లుగా మరి అక్కడ మహాకాశం అనేటువంటిది ఒకటే మిగులుతుంది, ఘటాకాశం పోతుంది, మఠాకాశం పోతుంది. మరి ఇక్కడ దీప కాంతి పోతుంది, మరి దివిటి కాంతి అనేటువంటిది దీప ప్రకాశం పోతుంది, మరి ఇక్కడ దివిటి ప్రకాశం అనేటువంటిది పోతుంది. ఆ సూర్య ప్రకాశం అనేటువంటి శుద్ధ చైతన్యం అనేటువంటి ప్రకాశమే మిగులుతుంది. కాబట్టి ఆ శుద్ధ చైతన్య ప్రకాశమునకు మన ఇదేది ఆవరణమై ఉన్నది అంటే మహాకాశం అనేటువంటిది పరాకాశమే అని మనము తెలుసుకోవాలి. కాబట్టి పరాకాశం అంటే ఈ విధముగా మనకు తెలియజేసినాడు. మరి వీని యొక్క వ్యవహారం ఎట్లా ఉండును మరి అంటే ఇవన్నీ మహాకాశ స్వరూపమైనవి, ఇవన్నీ మనలో ఏర్పడుతున్నాయి. మహాకాశంలో ఏ లక్షణాలు ఉన్నాయి అంటే ఏ లక్షణాలు ఉండవు. శుద్ధ చైతన్యంలో ఎలా ఉంటుందో అలా ఉంటుంది అంటే. కాబట్టి దీని యొక్క వ్యవహారము ఆవరణ ఎలా ఉంటుంది అంటే దేని చేత ఆవరింపబడి ఉండవు. కుండ చేత కానీ, గృహము చేత కానీ, అంటే మఠము చేత కానీ, ఘటము చేత కానీ, ఘటాకాశము మఠాకాశం అనేటువంటి చేత ఆవరింపబడకుండగా కేవలము తాను తానుగా ఉండేటువంటి మహాకాశ స్వరూపముగా తాను ఉంటున్నాడు. మరి వాని యొక్క చైతన్యం ఎలా ఉంటుంది అనగా పురుషోత్తమ స్వరూపుడు అనగా కేవలం శుద్ధ చైతన్య స్వరూపుడుగా ఉంటాడు అనే అర్థము. కాన అంతఃకరణ ఎలా ఉంటుంది అంటే మహాకాశం ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది. నిర్విషయ అంతఃకరణ వలె నిర్విషయ అంతఃకరణ ఎట్లా ఉంటుంది? తన యందు తానే ఉంటుంది. దీన్ని ఏమన్నారంటే పరాకాశము లేక మహాకాశం అనేటువంటి దాన్ని అనవలసి వచ్చింది. ఇక్కడ ఏ విధమైన గుర్తులు ఉండవు, తాను దేనికి ఆధారం కాదు అన్నమాట. తర్వాత దీనికి నిర్విషయ సమానాదులు వచ్చి చేరడం వలన ఇది ధారాకాశముగా మార్పు చెందినది. మరి ధారాకాశం అని అంటే దేనికన్నారంటే మనస్సుకే. దహార అంటే అని పేరు, దహార అంటే మరి పేరు అంటే ఈ మనస్సు ఆకాశం ఎట్లా నిర్మలంగా ఉంటుందో అలాగే ఈ యొక్క మనసు కూడా ఉంటుంది. అందువలన దీనికి ధారాకాశము అని అన్నారు. ఈ ఆకాశమునకు అగ్నితత్వమగు నిర్విషయ రూపాదులు చేరడం వలన ఏమగుననగా నిర్వ్యాకాశము. నిరు అంటే అవయవ ఆకాశము, దీంట్లో అవయవాలు ఏవి ఉండవు. ఆ అవయవాలు లేకుంటే శరీరం కూడా ఉండదు. దీనికి అర్థము ఏమనగా మనము చెప్పుకునే నవవిధ ద్రవ్యములో ఇది నిర్వ్యాకాశం అని చెప్పుకున్నాము. ఇంకొక ఆకాశం ఉన్నది, దానికి నిర్వ్యాకాశము అని అంటాము. అనగా ఇది బుద్ధికి దిక్కులకు సంబంధించినది. దిక్కులకు రూపం మొదలైనవి లేవన్నమాట.
కానీ మనము మన యొక్క నిర్ణయానుసారము ఏ దిక్కును నిర్ణయించుకుంటాము? అక్కడ దిక్కు ఉందో లేదో తెలియదు, కానీ ఏంటున్నాము అంటే అక్కడ ఈ యొక్క నపూర్వే తూర్పునకు శనివారము వెళ్ళవద్దు, మరి దక్షిణానికి గురువారం వెళ్ళొద్దు, మరి పశ్చిమానికి శుక్రవారం వెళ్ళొద్దు, మరి ఈ విధముగా ఆ దిక్కులకు పోవద్దు, ఈ దిక్కులకు పోవద్దు, మంచి రోజు ఈ దిక్కులకు పో, ఆ దిక్కులకు పో అని చెప్తున్నారు కదా. మరి శాస్త్రజ్ఞులందరూ కూడా మరి అవన్నీ ఏది ఉంటే అంటే ఈ అద్దులన్నీ ఎవరికి, నేను ఉన్నాను అనుకునే వారికే ఈ దిక్కులు అద్దులు అన్నీను, ఈ నేను లేను అనుకున్న వారికి అద్దులే లేవు, దిక్కులు లేవు. కాన ఈ ఆకాశము నిర్వీయమైనది కాన దీన్ని నిర్వీయ ఆకాశము అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇంతటితో ఈ యొక్క నిర్విషయ అంతఃకరణము, ఈ నిర్విషయ ఆకాశము అనేటువంటి దాని గురించి మనం తెలుసుకున్నాము. మిగతా మరి ధారాకాశం, ఇక్కడ సూర్యాకాశము, మరి ఆ విధంగానే మరి భూతాకాశము అనేటువంటివి మరి ఏవైతే ఉన్నాయో సూర్యాకాశము, భూతాకాశము మరి ఇవి అనేటువంటివి ఇంకా ఉన్నాయి కదా, వాటిని గురించి మళ్ళీ భాగంలో తెలుసుకుందామని ఇంతటితో ఈ యొక్క భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.